Welcome to G S eighty five. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు మనం హైదరాబాద్ లోని పరేడ్ గ్రౌండ్ లో ఉన్నాం. పరేడ్ గ్రౌండ్ లో మనం మాల సింహగర్జనకు సంబంధించి మీటింగ్ చూస్తున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యే వివేక్ గారు, వెంకటస్వామి మరియు నాగరాజు గారు ఇచ్చిన ఈ యొక్క పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి మాల కులానికి సంబంధించిన వేలాది మంది ప్రజలు ఈ మీటింగ్ కు అటెండ్ కావడం జరిగింది. ఇసుక పోస్తే రాళ్ళంతా జనాభా కూడా మాల కులస్తులు ఈ రోజు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ లో ఉన్నారు. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఏదైతే వర్గీకరణ తీర్మానం ఉందో ఆ వర్గీకరణ తీర్మానం పూర్తిగా మాలలకి వ్యతిరేకంగా ఉందంటూ ఇవాళ ఈ సభకు వచ్చిన మాలలను చూసిన జనమంతా కూడా అర్థం చేసుకోవచ్చు అని ఆ సభ వేదిక ఉన్న మాలలు మరియు నాయకులు చేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన ఏ వివాదం అయితే ఇవాళ కేవలము అది మాదిగలకు మాత్రమే అనుకూలంగా ఉంది, మాలలకు పూర్తిగా అన్యాయం జరిగే విధంగా ఉందంటూ మాల నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రం ఇంత పెద్ద మొత్తంలో సభకు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం కూడా వర్గీకరణను ఆ వెనక్కి తీసుకుంటా వేసి చూడాల్సిన అవసరం చూడాల్సిన అవసరం. అయితే ఈ యొక్క ఈ యొక్క సభను చూస్తే మాత్రం తప్పకుండా మాల యొక్క పట్టు మాలలు పట్టు బిగించిందనే అర్థం చేసుకోవచ్చు. ఈ మొట్టమొదటిసారిగా అంటే చరిత్రలో మాలలు మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున సభను ఏర్పాటు చేయడం మొదటిసారి. అదే మాలలు కనుక ఏకమైతే మాలలో ఉన్న ఆ యూనిటీ కనుక కొలికి వచ్చినట్లయితే ఇప్పుడు మారి వర్గీకరణకు సంబంధించి మందకృష్ణ మాదిగ చేసిన తీర్మానాలు కానీ పట్టుదల కానీ పూర్తిగా అది క్షీణించిపోవడానికి ఆస్కారం ఉందంటూ మాల నాయకులు చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఈ యొక్క మాల సంస్కృతానికి సంబంధించిన అందరినీ మీరు చూడొచ్చు. మాదిగలకు అనుకూలంగా ఇచ్చిన ఈ తీర్పు మాలల యూనిటీతో మరి వెనక్కి తగ్గుతుందా లేకపోతే ఏం జరుగుతుందనే విషయాన్ని మనం ఇంకా పూర్తిగా వేచి చూడాల్సిన అవసరం. ఇప్పుడు మాత్రం పరిగ్రహంలో మాలలకు సంబంధించిన స్ట్రెంత్ మాత్రం విపరీతంగా ఉంది. ఇది GS eighty five సమాచారం. చూస్తూ ఉండండి. నేను మీ సురేంద్ర, హైదరాబాద్.